ఇప్పుడైతే మనం వాటర్ పట్టేసుకుని అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడు దాకైతే మనం వాటర్ పాయింట్ దగ్గర అయితే నీళ్ళు పట్టుకున్నాము. నీళ్ళు పట్టేసుకుని అయితే మనం లోడింగ్ పాయింట్లోకి అయితే బయలుదేరిపోయామన్నా. ఇదైతే మన ETGattu దగ్గర అయితే ఇది మన రో లోడింగ్ వచ్చేసి మన సాయిరాజ్ గారు రోడ్డు లోడింగ్ అన్నారు. ఇక మనం అయితే నీళ్ళు పట్టేసుకుని మనం అయితే బయలుదేరిపోతే అయితే జరిగింది. మా ఓనర్ గారు ఫోన్ చేసి అయితే ఓ పొట్టలో టిఫిన్ అయితే తెమ్మన్నారు. ఈ టిఫిన్ కట్టించుకోవడానికి అయితే మనం ETGattu దగ్గర అయితే ఆగుతాము. కనిపిస్తుంది కదా, ఈ మూల కటింగ్ దాటిన తర్వాత అయితే టిఫిన్ కొట్టు అయితే ఉంటుంది. ఆ టిఫిన్ కొట్టు కూడా టిఫిన్ అయితే బాగుంటుంది. చాలా మంది అయితే ఇక్కడే వెయిట్ చేస్తారు. స్ట్రైట్గా వెళ్తే ఏలూరు వెళ్తాము. మనం అయితే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి అయితే వెళ్తాము. ఇక్కడ ఆగి ఈ పక్కన కనిపిస్తుంది కదా కొట్టు, ఆ కొట్టు దగ్గర అయితే మనం టిఫిన్ కట్టించుకుంటూ అయితే వెళ్తాము. టిఫిన్ కట్టించుకుని అయితే మనం ఇంకా మళ్ళీ బయలుదేరిపోదాము. మన బండి అయితే అక్కడ ఉంది, ఇది కనపడుతుంది కదా, ఇదే టిఫిన్ కొట్టు. మన బండి అక్కడ పెట్టి అయితే టిఫిన్ కట్టించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. మనం టిఫిన్ కట్టుకుని అయితే మళ్ళీ బయలుదేరిపోదాము. ఇప్పుడు టిఫిన్ కట్టించుకుని అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. మన బండి అయితే అక్కడ ఉంది. ఇక మనం వెళ్ళే రోడ్డు అయితే ఇదే కనిపిస్తుంది కదా. టిఫిన్ కట్టించుకున్నాం కాబట్టి మనం అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే మా పాత గుల్లగూడు వంతెన అంటారు. ఇప్పుడైతే ఇదైతే మూసేసి కొత్తగా కట్టారు ఆ వంతును. కాలువ అయితే చాలా ఫుల్గా అయితే వస్తుంది. ఇంకా చాలా వరకు అయితే తగ్గినట్టుంది కాలువ. మొన్న వచ్చినప్పుడు అయితే చాలా ఫుల్గా ఉంది. ఇక మనం లోడింగ్ పాయింట్లోకి అయితే బయలుదేరిపోతున్నాము. ఇది మనకి లోడింగ్ వచ్చేసి మన rupchand అయితే లోడింగ్. ఇది రోడ్డు అయితే సాయిరాజ్ గారి రోడ్డు అంటారు. ఇక్కడ ఎక్కువగా చాలా వరకు గోతులు ఉంటాయి రోడ్లో. మరి వానాకాలం కాబట్టి మరి ఇంకా గోతులు ఎలా ఉన్నాయి అనేది తెలీదు. మనైతే దగ్గరలోకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము. ఇంక ఎదరికి వెళ్ళిన తర్వాత ఉంటాయి అనుకుంటున్నాను. మరి ప్రజెంట్ అయితే బాగానే ఉన్నట్టుంది రోడ్డు, కనిపిస్తుంది కదా. అతను కూడా మా రైతే, ఇగో ఈయనే మా రైతు, ఆయన కూడా. ఇదంతా గుల్లగూడు వంతుని కాడి నుంచి కాలువ ఇది. అలా ఫ్రంట్కి వచ్చిన తర్వాత కూడా రోడ్డు అయితే కొద్దిగా పర్లేదు. ఈ పక్క రోడ్డు కాకుండా ఆ పక్క రోడ్డు ఒకటి ఉంటుంది. ఆ రోడ్లోకి వెళ్తే కనుక చాలా గోతులు ఉన్నాయి ఆ రోడ్డు అయితే. మొన్న అంటే నేను ఇలా వీడియో స్టార్ట్ చేయకముందు అయితే అటు అటు సైడ్ అయితే వెళ్ళాను. వెళ్తే అది చాలా గోతులు ఆ రోడ్డు. ఆ రోడ్లోకి అయితే బండి వెళ్తే కనుక ఏమంటే కట్టలు తిరిగిపోవడం అయితే జరిగిద్ది కన్ఫామ్గా. ఈ రోడ్డు కొద్దిగా పర్లేదు, బాగుంది రోడ్డు ఇది. ఆ రోడ్లో అయితే నేను చెప్తున్నాను కదా, కన్ఫామ్గా అయితే కట్టలు ఇరిగిపోవడం అయితే పక్కా. నేనైతే చెప్తున్నాను, నేనే రెండు సార్లు రెండు ట్రిప్పులు వేసాను. వెళ్ళిన తర్వాత ఎందుకు ఒప్పుకున్నాను రా బాబు కిరాయి అనిపించింది ఆ రోడ్లకి. ఇక ఒప్పుకున్న తర్వాత తప్పదు కదరా బాబు అన్నట్టు ఇక వెళ్ళాను. ఆ రోడ్డు చూస్తే అయితే బాబోయ్ దడుచుకుంటారు, చాలా దారుణంగా ఉంది రోడ్డు. ఈ రోడ్డు అయితే బాగుంది. ఇది సాయిరాజ్ గారి రోడ్డు అంటారు. అదేమో ఆనందరావు గారి రోడ్డు అంటారు, నెక్స్ట్ వచ్చేసి గొలేగుడి రోడ్డు అంటారు. ఇక ఆ రెండు రోడ్లతో అని పిలుస్తారు ఎక్కువ. ఆ రోడ్లోకి వెళ్తే కనుక మీరు చాలా ఇబ్బంది అయితే పడిపోతారు. ఈ రోడ్డు అయితే కొద్దిగా బాగుంది, కొద్దిగా చూసుకోవసరం లేదు, ఈ రోడ్డు బాగుంది. ఆ రోడ్డు అయితే మరీ దారుణంగా ఉంది. బండి అయితే కనుక థర్డ్ గేర్లో అయితే వెళ్తుంది బండి, స్మూత్గానే ఉంది, రోడ్డు కూడా బాగుంది. అంటే అక్కడక్కడ చిన్న చిన్న గోతులు అయితే ఉన్నాయి. ఈ రోడ్డుకి అయితే కిరాలు అయితే ఒప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆనందరావు గారి రోడ్లు అంటారు, ఆ రోడ్డుకి అయితే కిరాలు ఒప్పుకోవడం అయితే చాలా కష్టంగా ఒప్పుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇక థర్డ్లో వెళ్తుంది బండి, థర్డ్లో అయినా బాగా వెళ్తుంది బండి, అంటే అంత గోతులుగా అయితే లేదు రోడ్డు. ఈ మనమైతే లోడింగ్ బండి దగ్గరలోకి అయితే వచ్చేసాము, దగ్గరలో అయితే ఉన్నాము. మా వాంటర్ గారు కూడా ముందైతే వచ్చేసారంట. వాళ్ళైతే ఫోన్లు అయితే చేస్తున్నారు, అంటే వాళ్ళ కోసం టిఫిన్ కట్టించుకున్నాం కదా, టిఫిన్ కోసం అని పెద్దగా ఫోన్లు చేస్తున్నారు. ఇవైతే మనమైతే చెరువు దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఆ పాక కనపడుతుంది కదా, ఆ పాక వెనకాల ట్యాంకీ. మీకు ఆ ట్యాంకీ కాడికి వెళ్ళి అది కూడా తీసి వీడియో అయితే పెడతాను నేను. మనమైతే చెరువు దగ్గరలోకి అయితే వచ్చేసాము, కనపడుతుంది కదా. ఇగో ఎంత దూరం అయితే వెళ్ళాలి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళి మీకోసం వీడియో తీసి తీస్తాను. అగో వచ్చే కుర్రాడే మా ఓనరు, ఆయన రెండో ట్రిప్ వేయాలి ఆయనకి. ఈయన కోసం టిఫిన్ తెచ్చిందండి. టిఫిన్ అయితే లోన్ ఉంది గురు. ఇక మూడో ట్రిప్ ఈయనకి, మూడో ట్రిప్ పడుతుంది మీకు. తర్వాత మన చెరుగడికి అయితే వెళ్ళిపోదాము. ఇగో మాకు పిల్లపిచ్చిన రైతు అయితే కుర్రాడైతే ఇగో రాజశేఖర్ అని కుర్రాడు, ఇవన్నీ కనపడుతున్నారు కదా. ఈ కుర్రాడు మాకు పిల్ల ఇప్పించింది. శేఖరు, రాజశేఖర్, ఇగో ఈ కుర్రాడు మంచి పిల్ల తిప్పిస్తూ ఉంటాడు. చెరువు దగ్గరలోకి వెళ్ళి దగ్గర ఉండి చూసుకుని తిప్పిస్తాడు పిల్ల. ఇది ఇగో వీళ్ళు ఉన్నారు కదా, ఇదందరూ మా శ్రీపురులే. కర్రలు పోతున్నారు గుంటికి. వాటైతే ఇగో వాటైతే వారకైతే ఇచ్చేస్తుంది, దగ్గరలో ఉంది వాటు. ఇగో బ బలోలు అంటే మామూలుగా ఉండదండి. వీడు మా నిజమేనండు, మర్చిపోయినాడు. వీడు మా గంటలోడు అండి, మా గంటలో అల్లుడు. మా సొమ్ము బాగా తింటున్నాడు నీడు, మా గంటలో సొమ్ము
అంత ఆటో సొమ్మే.
కనపడుతుంది కదా. ఇదేనండి వాటైతే వారకైతే వచ్చేస్తుంది. మీకు వాటి వరకు వచ్చిన తర్వాత గుండి తీసి అయితే పెడతాను. ఇవన్నీ ఇందిట్లో బామ్మర్ది కూడా ఉన్నాడు. ఇగో బామ్మర్దిలో ఈడు బామ్మర్ది, ఈడు బామ్మర్ది. ఇగో ఆయన బావ అవుతాడు. ఇగో వాటైతే లాగుతున్నారు, శారగిరి లాగుతున్నారు.
ఐఫోన్ తీసి అల్ట్రా కొన్నాడు.
ఆయన ముంగర సురేష్ అంటారు ఇగో ఆయన్ని.
కోటి
కనిపించి ఆయన ముంగర సురేష్ హాయ్ అని చెప్తున్నాడు.
వచ్చాము.
వాటైతే వారకైతే వచ్చేస్తుంది, ఇప్పుడే వచ్చేసింది. ఇక గుంటి అయితే కట్టేస్తున్నారు, కనపడుతుంది కదా గుంటి. రే సాయిబా,
హాయ్ ఫ్రెండ్స్, rupchand పిల్ల ఈరోజు ఏడైపోద్ది నైట్.
నైట్ ఏడైపోద్ది అంటండి పట్టుబడికి. కానీ ఇటు అలాగే చెప్తాడు, కానీ అంతసేపు ఉండదు, ఫుల్ సంవత్సరాడు. వాటైతే వరకు వచ్చేసింది. తాళ్ళైతే కడుతున్నారు గెలకే.
ఈయన సురేష్ పిట్ట అంటారు, శ్రీపర్రుకి మంచి పేరున్న కుర్రాడు. అరే దాంట్లో ఏంటున్నాయా? అరే అబ్బు దాంట్లో ఏం కనపడతలేదు, కాముగా ఉన్నట్టుంది. అంటే వానర్ గారు అడుగున్నారు నేను రాజశేఖర్. కుర్రాడు ఉన్నాడు కదా, కుర్రాడు అయితే రొయ్యలు ఎత్తి తీస్తున్నాడు. దీంట్లో వైరస్ వస్తే దీంట్లో rupchand పిల్ల వేస్తారన్నమాట.
యాభై
ఇక కనపడుతుంది కదా. వస్తుంది ఇంకో బండ, వస్తుంది ఇంకో బండి, రెండు బళ్ళు
ఎటు తీస్తున్నావు మళ్ళీ మాటలో మళ్ళీ వేరే మాట మాటలా?
కనపడుతుంది కదా. గుంటి అయితే పట్టుకొస్తున్నారు. ఈయన పేరు ముంగర బాలాజీ అంటారు, కనపడతారు. ఈయన గుంటి కొట్టే స్పెషలిస్ట్ అంట, ప్రత్యేకం పెద్ద మిత్ర అంట మరి శ్రీపూర్. ఈయన ప్రత్యేకం గుంటి కోసమే పంపిస్తున్నారు. అని గుంటి తప్ప వేరేదైతే పని అయితే చేయడంట. అది ఇందాక గుంటి కట్టాడు కదా. లోడింగ్ అయితే అయిపోయింది. మనమైతే అయితే కట్టేసుకుని గ్యాస్ అయితే పెట్టేసుకుని గ్యాస్ చూసుకుని అయితే మనం అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడైతే మనం బయలుదేరిపోవాలి అన్లోడ్ పాయింట్లకి. అన్లోడ్ పాయింట్ వచ్చేసి మన శ్రీపర్రులోనే. ఇది ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం లోడింగ్ పాయింట్లకి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇది కంకర రోడ్డు కదా, కంకర రోడ్లోంచి మళ్ళీ మెయిన్ రోడ్లోకి ఎక్కుతాము. యూట్యూబ్లో ఇదే నా ఫస్ట్ వీడియో పెట్టడం. నేనైతే ఇప్పటివరకు యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ అయితే పెట్టలేదు, చిన్న చిన్న బిట్స్ అయితే పెట్టాను, రీల్స్. ఇప్పుడైతే నేను ఫస్ట్ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కనపడుతుంది కదా, మీకు ఆల్రెడీ ఇందాక తీసిన వీడియో అనేది, అంటే ఇది లోడ్ అయిన తర్వాత తీస్తున్న వీడియో ఇది. ఇప్పుడైతే మనం ETGattu దగ్గరలో ఉన్నాము మెయిన్ రోడ్డుకి. ఈ పక్కన కూడా మొత్తం చెరువులే ఉన్నాయి మొత్తం. అంతకుముందు ఈ చెరువులో కూడా మనం చేప అయితే తోలేవాళ్ళము ఈ పక్క ట్యాంకీలో. ఈ రైతు అయితే మారిపోయారు ఇప్పుడు. రైతు మారిపోవడం వల్ల మనకైతే ఇది తోటలేదు ఇప్పుడు. ఇక మనం అయితే ఇక లోడింగ్ పాయింట్లకి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. దగ్గరలోనే కాబట్టి గ్యాస్ గ్యాస్ బండ ఫుల్ బండ కాబట్టి మనం ఎక్కడైతే ఆగవసరం లేదు. అదే ఆఫ్ బండి అయితే ఆగి చూసుకోవాలి, అంటే ఒక రెండు కిలోమీటర్లు కాబట్టి మనం చూసుకోవసరం లేదు, ఫుల్ బండి పెట్టాం కాబట్టి. ఆఫ్ బండి అయితే కనుక ఒక దారిలో ఆగి చూసుకుంటూ వెళ్ళాలి. ఇక మనకి బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక మీకు దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత అయితే వీడియో అన్లోడ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీసి పెడతాను. మనకైతే రెండో ట్రిప్ కూడా పడుతున్నారు. రెండో ట్రిప్ కోసం అయితే మనం స్పీడ్గా వెళ్ళి స్పీడ్గా అయితే రావాలి అన్నారు కదండి. మనం వెళ్ళి ఓ బండి అయితే కొట్టుకెళ్ళకూడదు, చక్కగా సింపుల్గా వెళ్తే మెరుగు. అంటే రెండో బండి లోడ్ అవుతుంది కాబట్టి అది అయ్యేటప్పటికి మనం నీళ్ళు పట్టుకుని అయితే వచ్చేస్తాము. మనం చెరువు దగ్గరలో వాటర్ పాయింట్ ఉందన్నారు కానీ మనం అయితే అక్కడ కాదు, ఇందాక పట్టుకున్నాకడే మనం వాటర్ పాయింట్ అయితే పట్టుకుని వచ్చేద్దాము. అక్కడి నుంచి మళ్ళీ గోతులో వచ్చే కన్నా ఈ రోడ్డు పక్కన పట్టుకుని వస్తే మెరుగు, సుఖ సుఖంగా ఉంటుంది. ఇది మనకి ఎంత వేసారా అంటే పదివేలు నెంబర్ అయితే వేశారు. ఇది ఐదు కాంచి పైకి అయితే ఉంది పిల్ల. అవి తీద్దామంటే ఓనర్ గారు బ్యాగ్ నన్ను లెక్కేయమన్నారు. ఇక అందువలన లెక్కేయడం వలన ఆ వీడియో అయితే తీయలేకపోయాను. మీకు రెండోసారి వెళ్తాను కాబట్టి రెండోసారి అయితే మీకు పిల్ల అయితే వీడియో తీసి అయితే పెడతాను. కనపడుతుంది కదా. ఇప్పుడైతే మనం రోడ్డు దగ్గరలోకి అయితే వచ్చేసాము. అంటే కంకర రోడ్లోంచి మెయిన్ రోడ్లోకి వెళ్ళడానికి అయితే దగ్గరకు వచ్చేసాము. కనపడుతుంది కదా. ఇది అంటే ఐదు అంగుళాల కాడి నుంచి పైకి ఉంది. కానీ పిల్ల అయితే చాలా బాగుంది. నేను లెక్కేసాను కాబట్టి జిగురు కూడా బాగుంది పిల్లకి. సైజు పిల్ల, రేటు కూడా చాలా రీజనబుల్గానే ఇచ్చారు రేట్ అయితే. నాకు తెలిసి రైతుకైతే చాలా తక్కువలో దొరికినట్టే. కాకపోతే నేను రేటు చెప్పకూడదు, చెప్తే మళ్ళీ అందరూ అదే అడుగుతారు. నేను అందు గురించి ఒకవేళ అంటే రైతులు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారు, అందుకని రేట్ అయితే చెప్పట్లేదు. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది నాకు తెలిసినంతవరకు అయితే. ఆ సైజు పిల్ల అంత రేట్ అంటే చాలా తక్కువ. మనమైతే కంకర రోడ్లో నుంచి అయితే మెయిన్ రోడ్డుకి అయితే ఎక్కుతున్నాము. కనబడుతుంది కదా. మనం అయితే ఇప్పుడు కటింగ్ అయితే తిరిగాము. ఇక ఈ కటింగ్ తిరిగిన తర్వాత ఇక మెయిన్ రోడ్డు ఎక్కినట్టే. మెయిన్ రోడ్డు కాడి నుంచి ఒక అర కిలోమీటర్ అలా ఉంటుందేమో. ఇక మనం అయితే ఇంకా లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత అయితే నీకు వీడియో తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే ప్రజెంట్ రోడ్డు అయితే ఎక్కాను, కరెక్ట్గా కనిపిస్తుంది కదా. ఇదైతే ఒక రైతుకే, రెండు బళ్ళు కూడా ఒక ఏడు వేల నెంబర్ మట్టికి వేరే రైతుకి అయితే వెళ్తుంది. మనం అయితే ఇప్పుడు గుర్రపేట దగ్గర అయితే ఉన్నాము. గుర్రపేట దగ్గర ఇప్పుడు ఈ గుర్రపేట దాటిన తర్వాత అయితే మనం శ్రీపురం ఊళ్ళో నుంచి అయితే తిరగాలి మనం. కనబడుతుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా మనం గుర్రపేట దగ్గర ఉన్నాము. గుర్రపేట దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఇది దాటిన తర్వాత అయితే మనం కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఒక పావు కిలోమీటర్ ఉంటుందేమో. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఊళ్ళో నుంచి అయితే వెళ్ళాలి. ఊళ్ళో నుంచి మళ్ళీ కంకర రోడ్లోకి అయితే వెళ్ళాలి. మళ్ళీ కంకర రోడ్లోకి అయితే దిగాలి. మళ్ళీ ఇక మీకు ఆ రోడ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీసి అయితే పెడతాను. కనిపిస్తుంది కదా. నేనైతే మా శ్రీపర్కి అయితే దగ్గరలో ఉన్నాను. శ్రీపర్కి అయితే దగ్గరలో ఉన్నాను. కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత అయితే మనం లెఫ్ట్ సైడ్కి అయితే తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి ఊళ్ళో నుంచి మనం వెళ్ళాలి. అటు ఇటు ఇల్లు ఉంటాయి, ఇల్లు మైన చెల్లినట్టే కనబడుతుంది కదా. మనం అయితే ఇప్పుడు కటింగ్ తీసుకున్నాము. కటింగ్ తీసుకుని అయితే మనం వెళ్తున్నాము హండ్రెడ్ పాయింట్లకి. అంతకుముందు మా రామాలయం దగ్గర అయితే చాలా ఖాళీగా ఉండేది. ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ఇది శాంక్షన్ అయింది. ఆ తర్వాత టీడీపీ ప్రభుత్వంలో మొత్తం ఫుల్గా షెడ్ అయితే వేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే వేరే షెడ్ వేసారు, దాన్ని మార్చేసి ఇప్పుడు వేరే షెడ్ కింద వేశారు. ఇక మనం అయితే బయలుదేరైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఆ షెడ్ అయితే కనుక టీడీపీ ప్రభుత్వంలోనే వేసినట్టేక ఇప్పుడు వెళ్తున్నాం కదా, అది వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచే స్టార్ట్ చేశారు. ఇక మనం అయితే రెండు పాయింట్లకి వెళ్ళిపోతున్నాము. హండ్రెడ్ పాయింట్లకి కనబడుతుంది కదా. ఇదైతే ఊళ్ళో నుంచి వెళ్ళాలి. ఊళ్ళో నుంచి మూల కటింగ్ ఉంటుంది ఇక్కడ. మూల కటింగ్లో చాలా జాగ్రత్తగా తిరగాలి ఇక్కడ, ఎందుకంటే పక్కమ్మంటే బళ్ళు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు, చాలా ఎక్కువగా ఉంటాయి బళ్ళు. ఈ మూల మీదకి వస్తే చాలా జాగ్రత్తగా రావాలి. ఇన్ని కనిపిస్తుంది కదా, ఇది పాతగూడ రోడ్డు అంటారు. ఇంకో రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు తీయడం మర్చిపోయాను. ఆ రోడ్డు తీస్తే కనుక ఆ రోడ్డు కొత్తగల రోడ్డు, ఇదైతే పాతగూడ రోడ్డు. ఇక అటు ఇటు కూడా చుట్టుపక్కల ఉంటాయి బళ్ళు మొత్తం. ఇప్పుడు మనం అయితే చెరువు దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఓనర్ గారు అయితే ఫోన్ చేసి పట్టా గిట్ట అన్ని లైన్ చేయమన్నారు. మరి వాళ్ళు లైన్ చేసారో లేదో తెలీదు. మరి మేము వెళ్ళిన తర్వాత కూడా పట్టా కొద్దిగా లాగి అంటే ఆప కడత గిడత ఏం లేదు, మామూలుగా డైరెక్టర్గా వదిలేయమన్నారు. అంటే కడతకి కడతారు కదా, అలా కట్టకుండా తడిగిలు గిడిగిలు కట్టకుండా మామూలుగా వదిలేయమన్నారు. ఇక నేనైతే చెరువు దగ్గరలో అయితే ఉన్నాను. ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే గేటు, అంటే లాంచర్లు కూడా ఈ ఓనరే. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇదే ట్యాంకీ. దీంట్లో అంతకుముందు రొయ్యేశారు. అయితే ఇక దాంట్లోనే మళ్ళీ rupchand పిల్ల కూడా అయితే వేస్తున్నారు. చెరువు కనిపిస్తుంది కదా, ఇదిగో ఈయన గుమ్మస్తా, మెయిన్ గుమ్మస్తా ఈ చెరువుకి ఈయనే. ఈయన లేకపోతే ఇక్కడ ఏది జరగదు. మనమైతే అవసరం బా వదిలే చెప్తా, నువ్వు వదిలే, దేని తగిలితీయా. మనమైతే అన్లోడ్ అయితే చేసేస్తున్నాము, కనిపిస్తుంది కదా. ఇక అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పట్టుకుని అయితే మనం రెండో పాయింట్లోకి అయితే మళ్ళీ వెళ్ళాల్సిందే. బొమ్మడిది పట్టుకో, అది అలా పట్టుకో, వదిలి బొమ్మడిది. ఐదులు కంచి పైకైతే ఉన్నాయి, నాలుగులో ఎక్కడో చెదురు. కానీ పిల్ల అయితే చాలా తక్కువ రేటుకి దొరికినట్టే నాకు తెలిసినంత వరకు అయితే కనపడుతుంది కదా. ఇది బండికి అయితే పదివేలు నెంబర్ వేసుకొచ్చాను.